Hello, hi. Light of Bible ఛానల్లో Vijaya's healthy కిచెన్ని ఫాలో అవుతున్న వ్యూవర్స్, ఫ్రెండ్స్, ఫాలోవర్స్ అందరికీ ఈనాటి Vijaya's healthy kitchen ప్రోగ్రామ్కి స్వాగతం, సుస్వాగతం. మరి ప్రతిరోజు లైట్ ఆఫ్ బైబిల్ ఛానల్లో Vijaya's healthy కిచెన్లో మరి కొన్ని ముఖ్యమైన ఆహార పదార్థాల యొక్క ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో, అవి మన ఆరోగ్యాన్ని ఏ విధంగా మెరుగుపరుస్తూ ఉండడం జరుగుతుందో, మనకి ఏ విధమైన లాభాలు ఉన్నాయో ఆ ఆహార పదార్థాలు తీసుకోవడం వల్ల మనం ప్రతిరోజు వాటిని తెలుసుకుంటూనే ఉన్నాం. మరి అందులో భాగంగా ఈరోజు కూడా Vijaya's healthy కిచెన్లో మీరు ఈరోజు మామిడికాయ తినడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి, ఆ తీసుకుంటే మన ఆరోగ్యం ఏ విధంగా బాగుంటుంది, ఏ విధమైనటువంటి వ్యాధుల బారిన పడకుండా ఉంటాము, దానివల్ల మనకున్నటువంటి ముఖ్యమైనటువంటి ఉపయోగాలు ఏంటి, ఇవన్నీ తెలుసుకోబోతున్నారు. మరి చాలామంది తెలియక నిర్లక్ష్యం చూపిస్తూ ఉంటారు, అశ్రద్ధ చేస్తూ ఉంటారు, ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటూ ఉంటారు, ఇతరుల్ని ఇబ్బంది పెడతా ఉంటారు. మరి ఈ విధంగా ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవడం ఎంతైనా మంచిది. మరి ఇంకెందుకు ఆలస్యం, మామిడి తినడం వల్ల, మామిడికాయలు తినడం వల్ల మనకి ఉన్నటువంటి ఆరోగ్య ప్రయోజనాలు ఏంటి? మరి చాలా ముఖ్యమైన ప్రయోజనాలు ఉన్నాయి, జాగ్రత్తగా వినగలరు. మరి మామిడికాయని చూస్తూ ఉండగానే నోరు ఊరిపోతూ ఉంటుంది కదా. దూర మామిడికాయ తినాలంటే చాలా చాలా ఆశ ఉంటుంది, చాలా కమ్మగా ఉంటుంది. బంగినపల్లి మామిడికాయ అయితే చాలా తీయగా ఉంటుంది. పండిన పళ్ళు తీసుకుంటారు, మరి దూరగా పచ్చిగా ఉన్న కాయల్ని చక్కగా మరి వంట చేసుకుంటూ ఉంటారు. అంటే కొన్ని కూరల్లో దాన్ని యాడ్ చేసుకొని మంచి రుచికరమైన కూరలు తయారు చేసుకుంటూ ఉంటారు. ఆవకాయ పచ్చడి తయారు చేసుకుంటారు, మాగాయ పచ్చడి తయారు చేసుకుంటారు, పప్పులో వేసుకుంటారు.
మరి చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని అలా కూడా తింటూ ఉంటారు. చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటారు మామిడికాయ తినే విషయంలో కదా. కొంతమంది పులుపు అంటే ఇష్టం, కొంతమంది ఆ మామిడికాయలో తీపి అంటే ఇష్టం, కమ్మదనం అంటే ఇష్టం. మరి ఇది నేను రెండో రకానికి చెందినాని. నాకు తీపి ఎక్కువ ఇష్టం. బంగినపల్లి పచ్చి మామిడికాయ తినడం అంటే బాగా ఇష్టం. ఆ విధమైన బొగ్గురుతో కూడిన తీపి అంటే ఇష్టం అనమాట నాకు. మరి మీకేం ఇష్టమో? ఖచ్చితంగా పండిన పళ్ళు లేకపోతే బాగా పచ్చి పుల్లగా ఉన్న మామిడికాయలు ఇష్టం నాకు తెలుసు అని నేను అనుకుంటున్నాను. ఓకే, మరి నూట అరవై ఐదు గ్రాముల మామిడికాయని తీసుకున్నట్లయితే కనుక ఒక కప్పు మామిడి ముక్కలు నూట అరవై ఐదు గ్రాములు మామిడికాయలు సమానం అన్నమాట. నూట అరవై ఐదు గ్రాములు అర్థం. మరి ఈ నూట అరవై ఐదు గ్రాములు లేదా ఒక కప్పు మామిడి ముక్కలు తీసుకున్నట్లయితే దాని ద్వారా మనకి లభించేటువంటి శక్తి విలువ ఎంత? దీన్ని క్యాలరీలో కొలుస్తూ ఉంటాము శక్తిని. తొంభై తొమ్మిది గ్రాముల శక్తి అనేది దొరుకుతుంది. సారీ, తొంభై తొమ్మిది క్యాలరీల శక్తి దొరుకుతుంది. నూట అరవై ఐదు గ్రాముల మామిడిని తీసుకున్నట్లయితే గనుక తొంభై తొమ్మిది క్యాలరీల శక్తి అనేది మనం పొందుకుంటూ ఉంటాము. మరి ఇందులో మరి ముఖ్యమైన రసాయన పదార్థాలు లేదా ముఖ్యమైన మూలకాలు ఏమేమి ఉన్నాయో కూడా తెలుసుకుందాం. అవి ఉండడం వల్ల మన ఆరోగ్యం చాలా చాలా బాగుంటుంది, ఇంకా ఎక్కువ బలం శక్తి ఉంటూ ఉంటుంది. మరి ఇందులో ప్రోటీన్ ఎంత ఉంటుందంటే ఒకటి పాయింట్ నాలుగు గ్రాముల ప్రోటీన్ అనేది ఉంటుంది. ఇందులో పీచు పదార్థం రెండు పాయింట్ ఆరు గ్రాములు ఉంటుంది. మరి చక్కెర అధికంగా ఉంటుంది, ఇరవై రెండు పాయింట్ ఐదు గ్రాముల మరి షుగర్ అనేది ఉంటుందన్నమాట, పిండి పదార్థం. మరి బాగా ఎక్కువ తీసుకోవడం వల్ల షుగర్ పేషెంట్స్కి మంచిది కాదు. ఈ మోతాదులు తీసుకోవడం వల్ల డయాబెటీస్ అనేది కంట్రోల్లో ఉంటుందన్నమాట, మంచి షుగర్. ఎందుకంటే చాలా ముఖ్యమైన రసాయన పదార్థాలతో కలిపి ఉన్న షుగర్ కాబట్టి మరి డయాబెటీస్ కంట్రోల్లో ఉండి, అంటే మధుమేహ వ్యాధి, షుగర్ వ్యాధి అనేది కొంచెం అదుపు చేయబడి ఉంటుందన్నమాట. దాని బారిన పడకుండా ఉంటా ఉంటాము.
ఓకే, హాయ్ అక్క అంటున్నారు. హాయ్ అమ్మా, గాడ్ బ్లెస్ you. మరి ప్రోటీన్ ఉండడం వల్ల చిన్నపిల్లలైనా ఆ గర్భిణీ స్త్రీలు ఉంటారు కదా, వాళ్ళ కడుపులో ఉన్న పిండమైన మరి ఇంకొంచెం పెద్ద పిల్లలైనా సరే వాళ్ళ పెరుగుదల బాగుంటుంది అనమాట. వాళ్ళకి మంచి క్రమమైన అభివృద్ధి ఉంటా ఉంటుంది. అంటే అంత పొడుగు అయిపోరు, అంత పొట్టు అయిపోరు. సరైన రీతిగా అన్ని అవయవాలు పనిచేసే రీతిలో అన్ని అవయవాలు సక్రమంగా పెరుగుతూ ఉంటాయి అన్నమాట. మరి పెరగడం అంటే సైజు పెరగడమే కాదు, అవి సరిగ్గా పని చేయగలిగినప్పుడే అదే అసలైన పెరుగుదల, అభివృద్ధి అని మనం చెప్పుకోవాలి. మరి శిశువు ఆ విధంగా ఎదగడమే నిజమైన ఎదుగుదల, పరిణితి, పరిపక్వత. మరి దీనికోసం మరి ముఖ్యంగా ఇందులో కాపర్ అనేది ఉంటుంది. కాపర్ అంటే రాగి, ఫోలేట్ అనే మూలకం ఉంటుంది, రసాయన మూలకం. ఈ రెండు చాలా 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 ముఖ్యమైనవి. మరి చాలా మంది గర్భిణీ స్త్రీలను చూస్తున్నట్టయితే ఆ అవయవ లోపం ఉన్న పిల్లల్ని కంటున్నారు. ఈ మధ్యకాలంలో అవి ఎక్కువైపోతున్నాయి. అంటే కాళ్ళు సరిగ్గా లేని పిల్లలు, ముక్కు సరిగ్గా లేని పిల్లలు, చెవులు సరిగ్గా లేని పిల్లలు, మూగ పిల్లలు, లేకపోతే ఆ చాలా బలహీనమైన పిల్లలు, రకరకాల ఇతర వ్యాధులు సోకే పిల్లలు, ఇలా రకరకాలుగా పుడుతూ ఉన్నారనమాట. మరి శిశువు ఆరోగ్యవంతంగా పుట్టడం అనేది ఒక గొప్ప అదృష్టం. అది ఎంతోమంది గర్భిణీ స్త్రీలకు ఉండడం లేదు. మరి శిశువు సరైన క్రమంలో తల్లి గర్భంలో ఎదిగి చక్కగా అభివృద్ధి చెంది పరిపూర్ణ మరి శిశువుగా డెలివరీ అయితే మరి అది మంచి సుఖప్రసవం అవుతుంది. చాలా ఆరోగ్యమైనవంతమైన బిడ్డ పుట్టాడమ్మా అంటారు కదా, ఆ విధంగా అన్నమాట. మరి ఆ గర్భిణీ స్త్రీలు ఈ విధమైన మామిడికాయలు ఎందుకు తీసుకుంటూ ఉంటారంటే, మరి చాలా కామన్గా వాళ్ళు కొంచెము నోరు అదోలా ఉంది, చేదుగా ఉంది, పులుపు తింటే కొంచెం చేదు తగ్గుతుంది కదా అని తీసుకుంటా ఉంటారు. ఆ మాత్రం మాత్రం వాళ్ళకి తెలుసు. బట్ ఆ గర్భిణీ స్త్రీలకి ఎందుకు ఆ మామిడికాయలు తినడం ఎంత ముఖ్యమో చాలా తక్కువ మందికి తెలుసు. తక్కువ మంది కూడా తెలియదు మ్యాక్సిమం.
మరి మరొక ముఖ్యమైన కారణం ఏంటంటే ఇదే, శిశువు పెరుగుదల అభివృద్ధి అనేది చాలా సక్రమంగా మరి తల్లి గర్భంలో జరుగుతూ ఉంటుంది అనమాట. ఫీటస్ గ్రోత్ అండ్ డెవలప్మెంట్ అనేది చాలా బాగుంటుంది ఆ ప్రసవ సమయంలో. అందుకోసం మామిడికాయలు తీసుకోవడం మంచిది. వాళ్ళెందుకు తీసుకుంటారు అంటే గర్భం దాల్చినప్పుడు, ప్రెగ్నెంట్ అయినప్పుడు కొంచెం నోరు చేదుగా ఉంటుంది కదా, పులుపు తింటే మంచిది, ఇలా సామాన్యమైన కామన్ రీజన్తో తీసుకుంటూ ఉంటారు. మరి ఈ విధమైన ముఖ్యమైన ప్రయోజనం ఉందన్నమాట, చాలా ఇంపార్టెంట్. ఆ విధంగా ఉపయోగపడే మూలకం ఏంటి? కాపర్, రాగి, మరొకటి ఫోలేట్. ఇవి చాలా ఎక్కువగా మామిడికాయలో ఉంటాయన్నమాట. మరి తెలియని గర్భిణీ స్త్రీలకు ఈ ముఖ్యమైన సమాచారం చేరవేయండి. లేకపోతే ఎంతో మంది మిస్ అయ్యి మరి అవయవ లోపం ఉన్న సరిగ్గా అంత ఆరోగ్యంగా లేని బిడ్డలకి జన్మనిస్తూ ఉంటారు. తర్వాత వాళ్ళ కుటుంబాల్లో వాళ్ళ అత్త మామలు వాళ్ళ భర్త బాధపడుతూ ఉంటారు, తల్లిదండ్రులు కూడా బాధపడుతూ ఉంటారు కదా, ఇలాంటి బిడ్డ పుట్టారేంటని. కాబట్టి ముందే జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. ఆ విధంగా మంచి ప్రయోజనాలు దేవుడు మనకు ముందే తెలుపుతున్నప్పుడు మనం తెలుసుకోవడమే కాకుండా తెలియని వాళ్ళు కొంతమంది చెప్తా ఉంటే వాళ్ళ కుటుంబాల్లో కూడా సంతోషం ఆనందం ఉంటా ఉంటుంది అనమాట. ఓకే, తర్వాత ఐరన్ని సరైన రీతిగా అబ్జర్వ్ చేసుకోవడానికి ఆ శరీరానికి సహాయపడుతుంది. శరీరం అనేది సరైన రీతిలో ఐరన్ని అంటే ఇనుముని గ్రహించడానికి మామిడికాయ ఉపయోగపడుతుంది. మరి ఇది ఉంటే చక్కగా రక్తహీనత అనే జబ్బు ఉండదు, అనిమియా బారిన పడదు, మంచి రక్తం ఉండాల్సిన స్థాయిలో ఉంటుంది అనమాట. ఎర్ర రక్త కణాలు బాగా ఉత్పత్తి అవుతాయి. విటమిన్ కే కూడా ఉంటుంది ఇందులో. మరి విటమిన్ బి, విటమిన్ ఈ కూడా ఉంటుంది. విటమిన్ ఈ కూడా ఉంటుంది. ఈ అనేది వంధ్యత్వానికి వ్యతిరేకంగా విరోధంగా పనిచేస్తాము. వంధ్యత్వం అంటే పురుషుల్లో సంతానం లేని సమస్యలు అనమాట. సో అవి ఉండకుండా వాటిని తట్టుకోవడానికి, ఆ సమస్యలు లేకుండా ఉండడానికి మరి మామిడికాయలు వాళ్ళు కూడా తింటే మంచిది. మంచి పచ్చి పచ్చి మామిడికాయలని, పండిన మామిడికాయలని వాళ్ళు కూడా తింటే వాళ్ళకి ఆ విధమైన సంతానం లేని సమస్య అనేది ఉండదు పురుషులకి. లేకపోతే మరి సంతానం లేని సమస్యలు అనేవి ఉంటా ఉంటాయి, ఫలదాయకంగా ఉంటుంది. సో ఇది యాంటీ ఫెర్టిలిటీకి మంచి విరుగుడు అనమాట. యాంటీ స్టెరిలిటీ విటమిన్గా ఉంది కాబట్టి ఏంటి విటమిన్ ఈ.
ఇందులో విటమిన్ సి అనేది ఉంటుంది. రోగ నిరోధక శక్తి అనేది మనకు కలుగుతుంది. ఎన్నో రకాల వ్యాధులు, ఎన్నో రకాల జబ్బుల్ని మరి నయం చేస్తుంది అన్నమాట. అవి రాకుండా కూడా చూస్తుంది. తట్టుకోగల శక్తి మనకి శరీరానికి ఉంటుంది. విటమిన్ సి వల్ల రోగ నిరోధక శక్తి అనేది పెరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా రోగ నిరోధక శక్తి కలిగించే రక్త కణాలు ఉన్నాయి, బ్లడ్ సెల్స్. అవి ఏంటంటే వైట్ బ్లడ్ సెల్స్. సో వాటి ఉత్పత్తిలో ఈ విటమిన్ సి అనేది ఉపయోగపడుతుంది అన్నమాట. తర్వాత అతి ముఖ్యమైన, చాలా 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 ముఖ్యమైనటువంటి ఒక రసాయన పదార్థం ఈ మామిడికాయలో ఉంది. ఎవరు కూడా వీడియో మధ్యలో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా ముఖ్యమైనవి. ఇవో తక్కువ మిస్ చేసేస్తూ ఉంటా ఉంటారు, అది దీనిదే ఉంది నేను చాలా ముఖ్యమైన ప్రయోజనం ఉన్నవే వీడియోస్ నేను చేయడం జరుగుతుంది. ఏ వీడియో కూడా తక్కువ కాదు, ప్రతి దాంట్లో ఏదో ఒక ఉపయోగం ఉంది. ఆల్రెడీ అప్లోడ్ చేసిన వీడియోస్ చూస్తే మీకు అర్థమవుతుంది నేను ఏ లక్ష్యంతో ఈ వీడియోస్ అన్ని చేస్తున్నాను. మరి ఇందులో అతి ప్రాముఖ్యమైన ముఖ్యమైన మ్యాంజీఫెరిన్ అనేటువంటి రసాయన పదార్థం ఉందన్నమాట. ఈ మ్యాంజీఫెరిన్ ఏంటంటే చాలా శక్తివంతమైన పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుంది. యాంటీ ఆక్సిడెంట్ స్కిన్ అనేది గ్లోగా ఉండడానికి ఉపయోగపడుతుంది అనమాట. స్కిన్ అనేది గ్లోగా ఉండడానికి ఉపయోగపడుతుంది, అంటే కాంతివంతంగా చర్మం ఉండడానికి ఉపయోగపడుతుంది. నెక్స్ట్ తర్వాత మరి ఇది యాంటీ ఆక్సిడెంట్గా పనిచేయడం అంటే క్యాన్సర్, డయాబెటీస్ లాంటి వ్యాధులు రాకుండా చేయడానికి తోడ్పడుతుంది అని అర్థం. సో ఆ విధంగా అంత భయంకరమైన వ్యాధుల బారిన కూడా పడకుండా ఉంటా ఉంటాం. క్యాన్సర్ అంటే ఒక్క రకం లేదు కదా, అనేకమైన రకరకాల క్యాన్సర్లు ఉన్నాయి. చర్మం క్యాన్సర్ ఉంది, పేగు క్యాన్సర్ ఉంది, ఆ ఊపిరితిత్తుల క్యాన్సర్ ఉంది, నోటి క్యాన్సర్ ఉంది, ఇలా రకరకాల క్యాన్సర్లు ఉన్నాయి. మరి ఈ విధమైన భయంకరమైన క్యాన్సర్ బారిన పడకు పడకుండా మరి మామిడికాయ మనకి ఎంతగానో ఉపయోగపడుతుంది. అందుకని మామిడికాయ తినడం ఎంతైనా మంచిది. మరి బాగా పులుపుగా ఉన్నటువంటి మామిడికాయ తినకండి, కడుపులో అల్సర్ వచ్చేస్తుంటుంది, మంట. మరి ఎందుకంటే యాసిడ్ కూడా ఉంటుంది కదా మరి. సో ఆ విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. కొంచెం బ్యాలెన్స్ చేసే రీతిగా కొంచెం మీడియంగా, మీడియం పులుపు, మీడియం తీపి ఉన్నవి కొంచెం మనం ఎంచుకున్నట్లయితే కనుక అవే కొంచెం కూరల్లో వేసుకుంటే మరి కడుపులో అల్సర్ సమస్య ఉండదు. లేకపోతే యాసిడ్ మనపై తీవ్రంగా దాడి చేస్తూ ఉంటుంది, కడుపు మంట కలుగజేస్తుంది. సో జాగ్రత్త.
ఓకే, మరి చాలా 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 బి విటమిన్లు అనేవి ఉంటాయి అన్నమాట. ఈ బి విటమిన్లు అన్నీ కూడా మనకి ఎక్కువ శక్తిని ఇచ్చేవి. మరి ప్రతి ఒక్కరు కూడా మానకుండా మీ ఆహార పదార్థాల్లో ఒక భాగంగా మామిడికాయని తీసుకొని మరి మీ ఆరోగ్యాన్ని సురక్షితంగా కాపాడుకుంటారని అనుకుంటూ ఉన్నాను. మరి తప్పకుండా ఈ వీడియో దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయమని ప్లీజ్ చెప్తూ ఉండండి LIGHT OF BIBLE ఛానల్ని. Okay, thank you all for watching and subscribe. If you like this video, please like, follow, share and subscribe. If you want more videos like this, please subscribe, like, comment with giving your support, valuable encouragement. మీ మంచి ప్రోత్సాహం, ఆదరాభిమానం నాకు ఇక ముందు ఇలాగనే ఉండాలని కోరుకుంటున్నాను. Okay, this is B Vijaya Vahini. నేను B Vijaya Vahini, Vijaya's Healthy Kitchen from Vizag. Phone number nine zero one four three four zero two nine four. Okay, stay tune always. Bye. Very good bro.